Telangana కు చెందిన ఓ క్రైస్తవ బిషప్ అంతర్జాతీయ స్థాయిలో భారత్ పరువు తీశాడు. ఆతిథ్య దేశంలో తన నీచ బుద్ధిని చూపించడంతో అక్కడి చర్చ్ ఆ బిషప్ను మెడపట్టి బయటకు గెంటివేసినంత పనిచేసింది. వివరాల్లోకి వెళితే, Karanam Daman Kumar ప్రస్తుతం నల్గొండ రోమన్ Catholic చర్చ్ డయాసిస్కి బిషప్గా వ్యవహరిస్తున్నాడు. 2005 నుంచి 2007 మధ్య కాలంలో జర్మనీలోని మ్యూన్స్టర్ డయాసిస్కు చాప్లైన్గా పనిచేస్తున్న సమయంలో Karanam Daman Kumar ఆ దేశంలో కొందరిపై లైంగిక నేరాలకు పాల్పడినట్టు మ్యూన్స్టర్ Diocese అధికారిక వర్గం గుర్తించింది. దీంతో Karanam Daman Kumar ఇకపై జర్మనీ చర్చ్ వ్యవహారాల్లో పాల్గొనే వీలు లేకుండా అతడిపై నిషేధం విధించారు. అంతేకాదు, ఇంకా ఎవరైనా ధమన్ కుమార్ వేధింపులకు గురై ఉంటే ధైర్యంగా ముందుకు వచ్చి మ్యూన్స్టర్ డయాసిస్ను ఆశ్రయించాలని Diocese అధికారిక వర్గం ప్రకటించింది. Münster Diocese Intervention and Prevention Unit యొక్క ఫోన్ నెంబర్ కూడా అందుబాటులోకి తెచ్చింది. ధమన్ కుమార్ బాధితులు ఎవరైనా ఉంటే ఆ ఫోన్ నెంబర్ల ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. 49 251 495 15644 ఆ ఫోన్ నెంబరు. ఇకపోతే ధమన్ కుమార్ వ్యవహారం 2020 మార్చిలో మ్యూన్స్టర్ Diocese దృష్టికి వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో 2025 ఏప్రిల్లోనే ఆయనపై మ్యూన్స్టర్ Diocese నిషేధం విధించింది. అంతేకాకుండా అతడిపై విచారణ ముగిసే వరకు మొత్తం డయాసిస్లో బిషప్ కుమార్ ఎలాంటి కార్యకలాపాల్లోనూ పాల్గొనీయద్దని Münster Diocese administrator doctor Antonius Hamers బహిరంగ లేఖలో ప్రకటించారు. 2024 ఫిబ్రవరిలో అప్పటి పోప్ ఫ్రాన్సిస్ ధమన్ కుమార్ను నల్గొండ బిషప్గా ప్రకటించారు. ఏప్రిల్ 30, 2024న ఆయనను అధికారిక లాంఛనాలతో బిషప్గా నియమించారు. 2019లో పోప్ ఫ్రాన్సిస్ తీసుకువచ్చిన నిబంధనల ప్రకారం Catholic బిషప్లపై లైంగిక నేరారోపణలు వచ్చినప్పుడు సంబంధిత ప్రాంతపు ఆర్చ్ బిషప్కి సమాచారం ఇవ్వాలి. నల్గొండ Diocese Hyderabad Arch Bishop పరిధిలోకి రావడంతో ఈ ఉదంతంపై విచారణ జరపాల్సిందిగా Hyderabad Arch Bishop cardinal Anthony పూలాకు జర్మనీలోని మ్యూన్స్టర్ Diocese అధికార వర్గం సమాచారం అందించింది. అయితే హైదరాబాద్ ఆర్చ్ Diocese మాత్రం మమ్మల్ని ఎవరూ అధికారికంగా సమాచారం ఇవ్వలేదని చెప్పినట్టు కొన్ని మీడియా కథనాలు వెలువడ్డాయి. సోషల్ మీడియా ద్వారా మాత్రమే ఈ ఆరోపణల గురించి తెలుసుకున్నామని ఆర్చ్ Diocese చెప్పినట్టు తెలుస్తోంది. ఏదేమైనా పోప్ ఫ్రాన్సిస్ రూపొందించిన నిబంధనల ప్రకారం Hyderabad Arch Bishop ఈ ఉదంతంపై దర్యాప్తు 90 రోజుల లోపు పూర్తి చేసి Vatican కు నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.